హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ సూరిబాబుని మాట్లాడుతాను మన గుంటూరు మిర్చి నుండి. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసరికి అక్టోబర్ నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు అనగా గురువారం. గురువారం అయితే మన మిర్చి ఆడికి మిర్చి దిగుమతి బస్తాలు పదమూడు వేల ఐదు వందల బస్తాలు వచ్చానండి మిర్చి దిగుమతి ఏసీల నుంచి. అలాగే మన యార్డుకి పెట్టే శాంపిల్స్ అరైవల్స్ దాదాపుగా అరవై నుంచి డెబ్బై వేలు, ఇంకా డెబ్బై ప్లస్ వేసుకోండి, అరవై డెబ్బై ఎనభై వేలు లోపు పెట్టుంటారు శాంపిల్స్. ఎందుకంటే ఆల్రెడీ నేను రెండు రోజులు శాంపిల్ యార్డులో స్టాక్ ఉన్నాయి. అలాగే ఈరోజు మార్కెట్ ఏంటి పరిస్థితి ఏంటని చెప్పి చూద్దాం అన్నట్టుగా కొంతమంది చూసుకొని పెడదాం అన్నట్టుగా పెట్టారు. ఎందుకంటే రేపు ఒక్కరోజు యార్డు. అలాగే మన మార్కెట్ ఈరోజు విషయానికి వచ్చేసరికైతే మీడి మీడియాలు మీడియం బెస్ట్లకైతే కొంచెం స్లోగా నడుస్తుంది మార్కెట్. మీడియాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు డీలక్స్ అయితే కొంచెం స్పీడ్గా అంతే అదే మార్కెట్ కొంచెం సేల్స్ ఉంది. వీటికైతే సేల్స్ తక్కువ ఉంది మీడియాలు మీడియం బెస్ట్లు అయితే. ఎక్కువ పౌడర్ వేసే వాళ్ళు తప్పితే మే ఎక్స్పోర్ట్ వాళ్ళకి ఆర్డర్లు లేవండి మీడియాలు మీడియం బెస్ట్లు. అలాగే నా వీడియో లాస్ట్ వరకు చూడండి, అన్ని రకాల గురించి చెప్తాను, ప్రతి ఒక్క క్వాలిటీ గురించి కూడాను వివరంగా చెప్తాను మీకు. లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమైంది ఏ క్వాలిటీ ఎంత పడింది ఏందనేది క్లారిటీగా. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయగానే ఎంతవరకు చేయగానే చూస్తే మాత్రం ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ కొట్టండి, బెల్ల బటన్ కొట్టండి. డైలీ మన గుంటూరు మిర్చి అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు లేటెస్ట్ అప్డేట్స్ అందిస్తుంది కాబట్టి లైక్ చేసి షేర్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి ఏ డౌట్ ఉన్నా కానీ. ఈరోజు మనం మిర్చి మార్కెట్ యార్డ్లోకి వచ్చేసరికి చాలా దగ్గర తిరిగాను, వెతికాను. నాకు దగ్గర అయితే కర్నూలు డీడీ కనపడ్డాయి. కర్నూలు డీడీ బెస్ట్ అండి, నూట యాభై ఐదు వేశారు, పదిహేను వేల ఐదు వందలు వేశారండి. అంతవరకు నూట అరవై వేసిన కాయ నూట యాభై ఐదు, ఎందుకంటే కొద్దిగా స్లోగా ఉంది. ఎక్కువగా వంద నూట పది నుంచి నూట ఇరవై నూట ముప్పై ఎక్కువ వేస్తున్నారు కర్నూలు డీడీ. నూట వంద నుంచి నూట పది నుంచి నూట ఇరవై నూట ముప్పై ఎక్కువ వేస్తున్నారు. బిఎఫ్లో అయితే మాత్రం ఎనభై తొంభై నుంచి వంద నూట పది దాకా వేస్తున్నారండి. కొద్ది కాయ బాగుంటే నూట పది దాకా జరుగుతున్నాయి ఈ రకంగా కర్నూలు డీడీ. నెక్స్ట్ అదేవిధంగా నెంబర్ ఫైవ్ చూసా. నెంబర్ ఫైవ్ ఎక్కువగా నూట నలభై నూట ముప్పై నుంచి నూట నలభై నలభై ఐదు నూట యాభై టాపు. ఇంకెక్కడో ఒక దగ్గర నూట అరవై అరవై ఐదు నూట అరవై ఐదు రూపాయలు వీడియో తీశాను, అది కూడా మీకు అప్లోడ్ చేస్తాను. నూట అరవై ఐదు కూడా వేశారు. ఒక ఆయన అడిగితే ఇదే కాదన్నా ఇంకా డైలాగ్స్ అయితే డెబ్బై ప్లస్ కూడా జరిగే అవకాశం ఉన్నాయని చెప్పారు number five number five next అదేవిధంగా వన్ జీరో ఎయిట్ వన్ సువర్ణ బ్యాడ్గా అది మాత్రం రెండు మూడు చోట్ల కాయలు చూశాను, క్వాలిటీ పడలేదని చెప్పి వీడియో తీయలేదు. మీకు అడగట్లేదండి పెద్దగా సేల్స్ అయితే పెద్దగా వాటికైతే అడగట్లే, డిమాండ్ అయితే లేదు. నెక్స్ట్ అలాగే ఈ టూ సెవెన్ త్రీ కుబేరా మిర్చి ఇవి కూడా పెద్దగా లేదు, అవి కూడా ఒకవేళ ఉన్నా కానీ పది పన్నెండు వేలు నుంచి పదమూడు పద్నాలుగు దాకా డీలక్స్ ఉంటే పద్నాలుగు దాకా చేస్తున్నారు. అదంటే మార్కెట్ పెద్దగా వాటికి డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే త్రీ ఫోర్ వన్, ఈ త్రీ ఫోర్ వన్ కూడా ఎక్కువగా మీడియాలు అయితే పది పన్నెండు వేలు నుంచి పదివేలు నుంచి కూడా జరుగుతున్నాయి. పిక్కలాంటివి ఏమైనా ఉంటే మాత్రం ఇంకా బాగుంటే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వేస్తున్నారండి. మీడియం బెస్ట్లు అయితే పదమూడున్నర నుంచి పద్నాలుగు పదిహేను వరకు జరుగుతుంది మీడియం బెస్ట్లు. బెస్ట్లు అయితే పదిహేను ఐదు నుంచి పదహారు పదహారు ఐదు ఆల్రెడీ వీడియో తీసా, మీడియం బెస్ట్లు తీశాను, పదహారు ఐదు వేసారు కూడా, వీడియో పెట్టాను కూడా చూడండి ఒకసారి. పదహారు ఐదు ఇంకా పదిహేడు బెస్ట్ డీలక్స్ అయితే పదిహేడు ప్లస్ చెప్తున్నారు, పద్దెనిమిది వరకు కూడా జరుగుతుందని చెప్పారు. అడిగాను, అడిగితే పద్దెనిమిది వరకు వేస్తామన్నా డీలక్స్ క్వాలిటీ అయితే అని చెప్పారండి త్రీ ఫోర్ వన్. నెక్స్ట్ అదేవిధంగా ఈ పాతవి సీడ్ రకాలు ఏమున్నా కానీ ఈ త్రీ ఫోర్ వన్ కానీ నెంబర్ ఫైవ్ కానీ ఈ థర్టీ ఫోర్ ఇవే ఉన్నా కానీ ఎక్కువగా ఎనిమిది తొమ్మిది వేలు నుంచి పది పదకొండు వేలు దాకా జరుగుతుంది మార్కెట్ పాత సీడ్ రకాలు ఏవైనా. నెక్స్ట్ అలాగే double five three one second బ్యాడ్గా అయితే మాత్రం ఇవి కూడా పాతవి తొమ్మిది పది పదకొండు వేలు దాకా వేస్తున్నారు. కొత్తవి అయితే మాత్రం పదివేలు నుంచి పదకొండు వేలు ఒక మార్కెట్ జరుగుతుంది. మీడియం బెస్ట్లు అయితే పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు వేస్తున్నారండి. బెస్ట్లు అయితే పదమూడున్నర నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర జరుగుతున్నాయి. డీలక్స్ అయితే పదిహేను నూట యాభై దాకా చూసా ఇవాళ, అంతగా పెద్దగా డిమాండ్ లేదు. నెక్స్ట్ అలాగే double five double five three double five crossing చూసా, నూట నలభై ఐదు వేసారు. క్వాలిటీ బాగుంది, అది కూడా వీడియో తీసా అప్లోడ్ చేశాను చూడండి ఒకసారి. త్రీ డబల్ ఫైవ్ క్రాసింగ్ అంటే వన్ ఫార్టీ ఫైవ్ వేసారండి, నూట నలభై ఐదు క్వాలిటీ బాగుంది క్రాసింగ్ మిర్చి. ఈ త్రీ డబల్ ఫైవ్ కూడా ఎక్కువగా నూట ముప్పై నుంచి నూట నలభై నలభై ఐదు ఈ రేంజ్లో జరుగుతుంది. ఎక్కువగా మీడియాలు మీడియం బెస్ట్లు అయితే మాత్రం వంద రూపాయల నుంచి నూట ఇరవై నూట ముప్పై వేస్తున్నారండి. నెక్స్ట్ అలాగే ఆరుమూరు ఆరుమూరు కూడా వీడియో తీసి అప్లోడ్ చేశాను చూడండి, నూట ముప్పై వేసారండి. తెలప ఉందని చెప్పి సైజు బాగుంది కానీ నూట ముప్పై వేశారు. ఎక్కువగా వంద నూట పది నుంచి నూట ఇరవై నూట ముప్పై ఎక్కువ వేస్తున్నారు ఆరుమూరు. అంత పెద్ద నుంచి పెద్దగా డిమాండ్ అయితే వాటి లేదు. నెక్స్ట్ అలాగే two six Romeo two six కూడా మీడియాలు పదమూడు ఐదు నుంచి పద్నాలుగు పద్నాలుగు ఐదు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదిహేను నుంచి పదిహేను ఐదు పదహారు వేస్తున్నారండి. బెస్ట్లు అయితే పదహారు ఐదు నుంచి పదిహేడు, డీలక్స్ పదిహేడు ఐదు, ఇక టాప్ పదిహేడు ఏడు వరకు జరుగుతుంది మార్కెట్, పద్దెనిమిది లోపు వేస్తున్నారు టూ సిక్స్. నెక్స్ట్ అలాగే సార్క్ వన్ జీని టూ సిక్స్ ఇవి కూడా మీడియాలు పదివేలు నుంచి పన్నెండు పదమూడు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పదమూడున్నర నుంచి పద్నాలుగు పద్నాలుగున్నర పదిహేను వేస్తున్నారండి. డీలక్స్ అయితే పదిహేను ఐదు నుంచి పదహారు, సో సూపర్ డీలక్స్ పదహారు పదహారున్నర దాకా జరుగుతుంది ఎక్కువగా. సార్క్ వన్ తేజ కన్నా సన్నంగా ఉండి మాత్రం పదహారు పదిహేడు ప్లై పైనే జరుగుతుంది. నెక్స్ట్ అలాగే క్లాసిక్ మిర్చి కూడా వీడియో తీస్తాను చూడండి, పన్నెండు ఐదు వేశారు, కాయ బాగుంది, నూట ఇరవై ఐదు వేశారు. ఇవి కూడా ఎక్కువగా మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు, మీడియం బెస్ట్లో పన్నెండు, బెస్ట్లు అయితే పదమూడు పన్నెండున్నర, బెస్ట్లు పదమూడు, డీలక్స్ పదమూడున్నర దాకా వేస్తున్నారు ఎక్కువగా, అంత మించి పద్నాలుగు లోపే ఎంతైనా కానీ. నెక్స్ట్ అలాగే సంఘం eight five eight four one four అన్న అన్నీ ఒకటే అన్న, మిత్త విత్తనం పేరు వాళ్ళు అడుగుతున్నారు కానీ అవన్నీ ఒకటే అని చెప్తున్నారండి. సంఘం అయితే ఎక్కువ నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు ముప్పై నూట ముప్పై ఐదు నూట నలభై దాకా జరుగుతుంది మార్కెట్. సంఘం అన్న ఫోర్ వన్ ఫోర్ ఈ ఎయిట్ ఎయిట్ ఫైవ్ ఎయిట్ ఇవన్నీ అడుగుతున్నారు, అన్నీ ఒకటే విత్తనం పేరు అంటున్నారు. నెక్స్ట్ అలాగే నై సిక్స్ నైన్ ఫోర్ సింగండ అది కూడాను మన మార్కెట్ ఎక్కువ నూట ఇరవై నుంచి నూట ముప్పై నూట ముప్పై ఐదు ఎక్కువ జరుగుతుందండి. నెక్స్ట్ అలాగే సింగండ బేడగా వచ్చేసరికి కూడా నూట ఇరవై నుంచి నూట ముప్పై నూట నలభై వేస్తున్నారు. ఇంకా ప్లస్ అయితే డీలక్స్ అయితే నూట యాభై యాభై ఐదు కూడా జరిగే అవకాశం ఉన్నాయని చెప్పారు, అడిగాను. యాభై పైన కూడా జరుగుతుందమ్మా అని చెప్తున్నారండి ఎక్కువగా. నెక్స్ట్ అలాగే సపోటా మిర్చి సపోటా మిర్చి వచ్చేసరికి కూడా ఎక్కువగా నిన్నటిదాకా మార్కెట్ సపోటా అండ్ టమాటా మిర్చి పెద్దగా సేల్స్ అయితే లేదు. అది కూడా ఒకసారి వీడియో తీసాను చూడండి ఒకసారి. వన్ రేటు సపోటా కలిపి వీడియో అప్లోడ్ చేశాను. వన్ రేట్ మిర్చి అయితే నూట యాభై ఆ రేంజ్లో నూట అరవై నూట డెబ్బై ఉందండి. సపోటా అయితే మాత్రం ఇరవై వేలు చెప్తున్నా కానీ ఎవరు అడిగేవాళ్ళు లేరు, వాటికి డిమాండ్ లేదండి. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే బుల్లెట్ మిర్చి, బుల్లెట్ కూడా వంద నుంచి నూట ఇరవై వేస్తున్నారు మీడియాలు. మీడియం బెస్ట్ లేదు నూట ఇరవై నుంచి నూట ముప్పై వేస్తున్నారు, బెస్ట్ లేదు నూట ముప్పై నుంచి నూట నలభై వేస్తున్నారు. డీలక్స్ అయితే నూట యాభై నుంచి నూట యాభై ఐదు నుంచి నూట యాభై నూట యాభై ఐదు దాకా మార్కెట్ వేస్తున్నారు, నూట అరవై కూడా చెప్తున్నారు మార్కెట్లో ఇలాగా మన మార్కెట్ యార్డ్లో వచ్చేసరికి అయితే. నెక్స్ట్ అలాగే ఎల్లో మిర్చి, ఎల్లో అండ్ ఎల్లో గోల్డ్ మిర్చి వచ్చేసరికి కూడా ఇవి కూడా నూట అరవై ఐదు వేసారు. ఒక దగ్గర వెళ్ళేసరికి కుట్టేశారండి. ఏడు లాడు ఏడు బస్తాల లాడు నూట అరవై ఐదు రూపాయలు వేసామన్నారు, పదహారు వేల ఐదు వందలు వేసామన్నారు. కొద్ది కాయలు బాగున్నాయి. నేను వెళ్ళేసరికి లేట్ అయిందని కుట్టేశారండి. ఎక్కువ ఇవి కూడా పదిహేను వేలు నుంచి పదహారు పదిహేడు వేలు దాకా మార్కెట్ చేస్తున్నారండి ఎల్లో మిర్చి. నెక్స్ట్ అలాగే two zero four three crossing Babbi బ్యాడ్కి ఉంది, అది కూడా వచ్చేసరికి పద్దెనిమిది పంతొమ్మిది వేలు నుంచి ఇరవై ఇరవై ప్లస్ చెప్తున్నారు డీలక్స్ అయితే. నెక్స్ట్ అలాగే టూ జీరో ఫోర్ త్రీ మాత్రం ఎక్కువ చూసాను చాలా దగ్గరలో అండి. ఎక్కడ చూసినా కానీ పదివేలు నుంచి పదకొండు పదకొండు ఐదు పన్నెండు దాకా మీడియాలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు మాత్రం పన్నెండు ఐదు నుంచి పదమూడు వేస్తున్నారండి. పన్నెండు ఐదు నుంచి పదమూడు బెస్ట్, పదమూడు ఐదు నుంచి పద్నాలుగు దాకా ఎక్కువ జరుగుతుంది. పదమూడు ఐదు పదమూడు నుంచి పద్నాలుగు వేలు ఎక్కువ వేస్తున్నారండి. అంత మించి మార్కెట్లో పెద్దగా క్వాలిటీ కనబడలేదు. డీలక్స్ ఉంటే పదిహేను దాకా చెప్తున్నారు, పదహారు అంటున్నారు అబ్బాయి. కాకపోతే అంత క్వాలిటీ లేదు, క్వాలిటీ ఉన్నా ప్రజెంట్ డిమాండ్ లేదు అని చెప్పి అంటున్నారండి. ప్రజెంట్ ఇవాళ మార్కెట్ విషయానికి అయితే టూ జీరో ఫోర్ త్రీ పదిహేను దాకా చెప్పారు, అది పదహారు అంటున్నారు. మరి అది పడే వరకు గ్యారంటీ లేదన్నట్టుగా కొందరు నాకు చెప్తున్నారండి. మరి నాకు తెలిసింది నేను చెప్తున్నాను, అది క్లారిటీ. నెక్స్ట్ అదేవిధంగా బంగారం బంగారం మాత్రం డీలక్స్ నూట అరవై కూడా వేస్తున్నారండి. డీలక్స్ మొన్నటిదాకా డీలక్స్ రేపు నూట అరవై కూడా వేస్తున్నారు. ఎక్కువగా పదకొండు వేలు నుంచి మార్కెట్ జరుగుతుంది బంగారం ఇచ్చి, పదకొండు వేలు నుంచి పన్నెండు పదమూడు వేలు, బెస్ట్ అయితే పద్నాలుగు నుంచి పదిహేను కూడా జరుగుతుంది బంగారం ఇచ్చి వచ్చేసరికి. నెక్స్ట్ అదేవిధంగా ఈ thirty four three thirty four కూడా మన మార్కెట్ ఏరియాలో మీడియాలు అయితే పదివేలు నుంచి పన్నెండు వేలు వేస్తున్నారు. మీడియం బెస్ట్లు పన్నెండు ఐదు నుంచి పదమూడు దాకా జరుగుతుంది, పదమూడు ఐదు కూడా వేస్తున్నారు. బెస్ట్లు అయితే పద్నాలుగు నుంచి పద్నాలుగు ఐదు పదిహేను దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పదహారు పదహారు ప్లస్ వేస్తున్నారు. థర్టీ ఫోర్ టాప్ నూట డెబ్బై ప్లస్ కూడా చెప్పారు, నేనైతే విన్నాను. నెక్స్ట్ అలాగే సూపర్ టెన్ ఇవాళ మార్కెట్లో అయితే ఎక్కువగా నూట యాభై ఐదు నుంచి నూట అరవై నూట అరవై జరిగిందండి. అంతకు మించి పెద్దగా క్వాలిటీలు అయితే కనబడలా, క్వాలిటీ కనబడలేదు. వీడియో కూడా అందుకే తీయలేదు, అప్లోడ్ చేయలేదు, ఏమనుకోవద్దు. ఎక్కువగా సూపర్ టెన్ బిఎఫ్లో అయితే మాత్రం తొంభై రూపాయల నుంచి వంద నూట పది జరుగుతున్నాయి, నూట ఇరవై కూడా వేస్తున్నారు. కొత్త కూడా నూట ఇరవై నుంచి నూట నలభై ఎక్కువ వేస్తున్నారండి సూపర్ టెన్. ఇంకా నూట నలభై నుంచి నూట అరవై టాపు. డీలక్స్ అయితే నూట అరవై ఐదు నూట డెబ్బై డెబ్బై ఐదు కూడా చెప్తున్నారు మార్కెట్లో. నెక్స్ట్ అలాగే వచ్చేసరికి అయితే తేజ తాలు అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు, వంద రూపాయలు, నూట ఐదు కూడా జరుగుతున్నాయి. ఈ సీడ్ రకాల తాలు వచ్చేసరికి అయితే నాలుగు వేల ఐదు వందల నుంచి ఐదు వేలు ఆరు వేలు ఏడు వేలు కూడా వేస్తున్నారు డీలక్స్ తాలు అయితే మాత్రం. నెక్స్ట్ అలాగే three four one one thirty four తాలు కూడా పద ఆరు వేల ఆరు వేలు నుంచి ఆరు వేల ఐదు వందల నుంచి ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు కూడా జరుగుతున్నాయి. నెక్స్ట్ అలాగే సార్కు రోమియో టూ సిక్స్ సంగము ఈ ఆరుమూరు ఈ తాలు అన్నీ కూడా ఏడు వేలు ఏడు వేల ఐదు వందలు, డీలక్స్ తాలు అయితే ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు కూడా జరుగుతుంది మార్కెట్లో. నెక్స్ట్ అలాగే తేజ ఎరుపు అయితే ఎక్కువగా నూట ఎనభై నుంచి ఎనభై ఐదు చూశానండి. ఎనభై ఏడు ఎనభై ఎనిమిది చెప్తున్నారు, నేనైతే విన్నాను, చూడలేదండి. ఎనభై ఐదు వరకే చూశానండి, చూశాను. ఎనభై ఐదు అడిగినారమ్మా, ఇలేదన్నారు, ఒక కొట్లు అడిగాను, వీడియో తీయలే. ఆ విధంగా పదమూడు వేలు నుంచి పదిహేను వేలు ఎక్కువ జరుగుతుంది. తేజ మిక్సింగ్ అయితే మిక్సింగ్ కలగలుపులు అయితే పదివేలు నుంచి పదమూడు వేలు వేస్తున్నారు. మీడియాలు అయితే పదమూడు వేలు నుంచి పదిహేను పదిహేను ఐదు కూడా వేస్తున్నారు. మీడియం బెస్ట్లు అయితే పదిహేను పదహారు నుంచి పదిహేడు వేస్తున్నారు. బెస్ట్లు అయితే పదిహేడు ఐదు నుంచి పద్దెనిమిది దాకా జరుగుతుంది. డీలక్స్ అయితే పద్దెనిమిది ప్లస్ పద్దెనిమిది ఐదు జరుగుతుంది. డైలీ మనం ఇచ్చే అప్డేట్స్ ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి friends. Okay, thank you for support much.